నమస్తే అండి, నేను rajak. సినీ పెద్దలంతా బయటికి రావాలమ్మా. ఎందుకంటే మన Jani Master విషయంలో అసలు గింజేసుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా వచ్చేసి ప్రెస్ మీట్లు పెట్టేసి అడ్డగోలుగా రకరకాల కామెంట్లు చేసిన వ్యక్తులంతా బయటకు రావాలమ్మా ఇప్పుడు. ఎందుకంటే నాగార్జున వ్యక్తి వ్యక్తిత్వాన్ని అసలు నిజంగా అలాంటి దారుణమైన ఆరోపణ బహుశా ఏ ఎవరు కూడా వినుండరు, అలాంటి ఆరోపణ చేసింది కొండా సురేఖ గారు. సో నాగార్జున వ్యక్తిత్వాన్ని, నాగచైతన్య వ్యక్తిత్వాన్ని, సమంత వ్యక్తిత్వాన్ని, అక్కినేని ఫ్యామిలీకి ఉన్నటువంటి హెరిటేజ్ మొత్తాన్ని కూడా బురద పాలు చేసే విధంగా ఆమె అలాంటి కామెంట్స్ చేస్తే తెలుగు సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి మొన్న అంటే చాలామంది వచ్చినారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, చిరంజీవి గారు వీళ్ళు వచ్చినారులే, కానీ మొన్న ప్రెస్ మీట్లు పెట్టినారు కదా Jani Master విషయంలో, మీకోసం వెయిటింగ్ అమ్మ, మీకోసం వెయిటింగ్. ఒక తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కానివ్వండి, ఝాన్సీ గారు కానివ్వండి, మరికొంతమంది కానివ్వండి, ప్రగతి గారు కానివ్వండి, రండి వచ్చి ఖండించండి, ప్రెస్ మీట్ పెట్టండి. మీరు ఎలా అంటారు సమంత గారి గురించి, మీరు ఎలా అంటారు కామెంట్లు చేస్తారు సమంత గారి వ్యక్తిత్వం గురించి, మీకేం తెలుసు అని చెప్పేసి నాగ చైతన్య సమంత విడిపోయిన దాంట్లో మీకేం ఏం తెలుసు అని చెప్పేసి కొండా సురేఖ గారు మీరు మాట్లాడతారని చెప్పేసి ధైర్యంగా ప్రెస్ మీట్ పెట్టండి. Jani Master విషయంలో ప్రెస్ మీట్ పెట్టినారు కదా, మాట్లాడినారు కదా, ఇష్టం వచ్చినట్టుగా ఏ ప్రలాపనలు పేలినారు కదా, పేలండి వీళ్ళ మీద కూడా. Jani Master కంటే ఎక్కువ ఎలిగేషన్స్ కదా ఇవి. ఒక సొంత మామ తన సొంత ఎవరైతే ఆ కోడలు ఉంటుందో ఆమెను ఆ విధంగా పంపించాడని చెప్పేసి అంత భయంకరమైన కోణంలో ఆమె మాట్లాడితే ఇప్పటి వరకు మీ పెద్దలంత ఎందుకు బయటకు రావట్లేదు? ప్రతి విషయాన్ని వీడియో చేస్తారు కదా తమ్మారెడ్డి భరద్వాజ్ గారు, మీరు రావాలి కదా. అసలు ఝాన్సీ గారు ఇంగ్లీష్లో అత్యద్భుతంగా మాట్లాడతారు కదా, ప్రెస్ మీట్ పెట్టాలి కదా, ప్రగతి గారు రావాలి కదా, మరి కొంతమంది ఎవరో లీగల్ అడ్వకేట్స్ కూడా ఉన్నారు కదా, రండమ్మా సమంత గారి కోసం నిలబడండి. ఏ రాజకీయ నాయకులనే వీళ్ళు Jani Master అంటే ఏదో చిన్నోడు వెనక ముందు ఎవరో లేరని చెప్పేసి ఆ రోజు మాట్లాడారా అనేది కొంతమంది మాట్లాడుతున్న మాట. సో ఏదేమైనప్పటికీ కూడా అత్యంత దుర్మార్గమైన భాషని ఈ రోజున కొండా సురేఖ గారు ఉపయోగించినారు. తప్పనిసరిగా దాని పర్యవసానాలు కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో అనుభవించబోతుంది.